అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్తీక మాసం అయితే అయిపోయింది, కానీ ఇప్పుడు మార్గశిర మాసం అయితే వచ్చిందండి. శ్రావణ మాసంలో ఆ లక్ష్మీ అమ్మవారిని మనం శ్రావణ శుక్రవారాలని ఎలా అయితే పూజలు చేసుకుంటామో, ఈ మార్గశిరంలో లక్ష్వారం రోజు ఆ అమ్మవారికి నేను ఎలా పూజ చేసుకున్నానా అనేది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తున్నానండి. నేను పెద్దగా ఆర్భాటంగా ఏమీ చేసుకోను, ఎప్పుడు కూడా ఏ పూజలైనా సరే చాలా సింపుల్గా చేసుకుంటాను, ఉన్నంతలోనే చేసుకుంటాను. ఆ విషయం అనేది మీకు అందరికీ తెలిసిందే. నా పూజ వీడియోలు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే మీరు ఏ తలుపు తీస్తారనేది కామెంట్ చేయండి. నేను మాత్రం ఉదయం లేవగానే పెరటి తలుపు తీస్తాను. పెరటి తలుపు తీసామనుకోండి, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే మాత్రము ఆ పెరటి తలుపులల్లే వెళ్ళిపోద్ది. మనకు లక్ష్మీదేవి రావాలి అని అనుకుంటే సింహద్వారం మీద తలుపు తీయాలి. అందుకే వెనక తలుపు తీసినాక నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కదండి, అప్పుడు సింహద్వారాన్ని తీస్తాను. అయితే ముందుకు ఎక్కడ అలాగా ముగ్గులు వేసేసుకున్నాను కదా, అవన్నీ ఉన్నాయా లేదా ఏమయ్యాయా అని ఒకసారి అయితే ముందు ద్వారం దగ్గర అయితే అన్నీ చూసుకున్నాను. కొంచెం ముగ్గులు అనేవి సైడ్లు ఉన్నవి చెరిగాయండి, అవి అనేవి మళ్ళీ వేసేసుకుంటాను. లైట్ తుడిసి మళ్ళీ వేసుకుంటాను. పూజ రోజు పని ఎక్కువైపోతుందని ముందు రోజు ముగ్గులు వేసుకుని ఉంచుకుంటానండి. మా వాళ్ళు ఏం చేస్తారు, అవతలకి వెళ్ళడం ఇవతలకి వెళ్ళడం చేస్తారు కదా, ఆ ముగ్గులు అనేవి చెరిగిపోతాయి. అవి ఎలా చెరుగుతాయి అంటే దోమతెర అయితే ఉంది కదండి, ఆ దోమతెర వల్ల మెయిన్ ఆ ముగ్గులు అనేవి చెరిగిపోతున్నాయి. ఆ దోమతెర లేకపోతే దోమలు అనేది లోపలికి వచ్చేస్తాయి. అందుకేనండి అక్కడ పరిస్థితి చూసి చిన్న ముగ్గే పెట్టుకుంటాను. పెద్ద ప్లేస్ కూడా లేదు, వెళ్ళే దారి వచ్చే దారి కూడా అక్కడే కాబట్టి కొంచెమైనా సరే నిండుగా పెట్టుకుంటాను ముగ్గు అనేది. ముగ్గు పెట్టుకున్నప్పుడు గోమయం ఉంటే మాత్రం రాసేసుకొని ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదండి. గోమయం అంటే తెలిసిందే కదా, ఆవు పేడ. లేదు అని అనుకోండి, ఇప్పుడు ఎర్ర జేగురని ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకొని అలికిసుకొని దానిపైన ముగ్గు పెట్టుకొని నా దగ్గర ఉన్న కలర్స్ అయితే వేసేసుకున్నాను. అలా పెట్టుకుంటే చాలండి, అమ్మవారికి చాలా ఇష్టము. ఇంటి ముందు సింహ ద్వారం ముందు ఇలా ముగ్గులతో ఎప్పుడు కలకలలాడితే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇక్కడ పూజ దగ్గరికి అయితే వస్తాను. ఆ పూజ కోసం అయితే ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆ అమ్మవారికి ఈ ఐదు వారాలు కూడా ఏదో ఒక ప్రసాదం అయితే చేసి పెట్టాలి. నేను ఈ వారం అనేది రుచి రైస్తోనైతే పాయసం చేసుకుంటున్నాను. ఆ పాయసం కూడా తయారయ్యిందా ఈ లోపు ఇంకా పాయసం తయారయ్యే లోపు ఇంకా మా బాబుకి మాకు ఎలాగా టిఫిన్ అయితే ఉండాలి కదా ఉదయాన్నే, అందుకే తొందరగా అయిపోద్దని కంచం కుడుము అయితే వేసేసి పక్కన పెట్టేశాను. పూజ అయినాక చట్నీ చేద్దామని ఉంచేసానండి. ఇప్పటికైతే పావు తక్కువ ఆరు అయ్యింది, ఇంకా బోల్డ్ అంత టైం ఉందండి. పూజ కనీసం నాకు ఏడున్నరకు అలాగ అయిపోయినా సరే ఒక అరగంటలోనైతే చట్నీ అనేది చేసేస్తాను. అమ్మవారి దగ్గర ప్రశాంతంగా కూర్చున్నాను. ఇప్పుడైతే కూర్చొని అమ్మవారికి పూజ అనేది చేస్తాను. ఈ పూజ ఎంతమంది చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ పూజకి ఇంకా బుక్ కూడా ఉంటుంది, మీకు తెలుసా. ఒక ఆవిడ ఒక రెండు సంవత్సరాల క్రితము మాకు తెలిసిన ఆవిడే పూజ అనేది చేసింది. తాంబూలం కూడా ఐదు రోజులు అయినాక తాంబూలం అయితే ఇచ్చింది ఆవిడ. ఆ తాంబూలంలో ఆ బుక్ కూడా పెట్టించిందండి. అప్పటి నుంచి కూడా నేను ఆ బుక్నే నేను చదువుకుంటాను. దాంట్లోనే అన్ని స్తోత్రాలు ఉంటాయి. లక్ష్మీ స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము, మళ్ళీ విష్ణు స్తోత్రము అన్నీ అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. ఆ కథను కూడా నేను చదువుకుంటున్నాను. ఈ ఐదు గురువారాల కథ అనేది నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి ఎవరికైనా సరే కొంచెమైనా యూజ్ అవుతుందేమోనని నేను చెప్తున్నాను. అయితే చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను. నా రొటీన్ అనేది ఇలా పూజది ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. నేను ఈ కథ అనేది చెప్తాను, చాలా సింపుల్గా చెప్పేస్తాను, అర్థమైనట్లుగా చెప్పాలడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఒక పల్లెటూరు ఉంటుందండి. పల్లెటూరులోనే ఒక పాప ఉంటుంది. ఆ పాపకి చవతి తల్లి. ఆ చవతి తల్లి ఆ పిల్లకి ఎలా చూస్తుందో తెలిసిందే కదండి. కొంచెం రాచి రంపాలన్నీ పెడుతుంటుంది. ఆ ఊర్లోన ఒక పంతులు గారు అయితే ఉంటారు. అంటే గుడిలో ఒక పంతులు గారు ఉంటారు. ఈ పాపకు చెప్తారంట, నువ్వు ఈ పలానా పూజ చెయ్యమ్మా, ఆ ఐదు లక్ష వారాలు పూజ చేస్తే నీ కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులు వస్తాయి అని అనగానే ఆ పాప ఒకరోజు ఒక మట్టి విగ్రహాన్ని లక్ష్మీ అమ్మవారిని తెచ్చేసుకొని ఒక దగ్గర పెట్టుకొని పూజ చేస్తుంటుంది.
ఒక.
ఈలోపు ఆ చవితి తల్లి వచ్చి తన పిల్లల్ని ఆడించమని ఒక బెల్లపు ముక్క అయితే ఇస్తుంది. ఆ బెల్లపు ముక్క ప్రసాదంగా పెడుతుంది అక్కడ ఆ లక్ష్మీ అమ్మవారి దగ్గర. కొద్ది రోజుల తర్వాత ఈ పిల్లకి అనేది పెళ్లి వయసు వచ్చి పెళ్ళి అయిపోద్ది. ఆ పెళ్ళి అయినప్పుడు ఏం చేస్తారంటే ఆ అమ్మవారిని, ఆ లక్ష్మీ అమ్మవారిని మట్టి విగ్రహం ఉంటుంది కదండి, ఆ లక్ష్మీ అమ్మవారిని తనతో పాటు పట్టుకొని భర్తతో పాటు ఆవిడైతే ఆ అత్తారింటికి అయితే వెళ్ళిపోయి ఆవిడ మాత్రం చాలా సుఖంగా ఉంటుంది.
తన.
ఇక్కడిక్కడ ఈ పుట్టింటోళ్ళు అయితే కట్టుకోవడానికి బట్టలు ఉండవు, తినడానికి తిండి ఉండదు, చాలా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ పిల్లడు ఆవిడ ఆ పిల్లడికి పట్టుకో పంపిస్తుంది అనమాట కూతురు దగ్గరికి. పంపించి ఇలాగని చెప్తాడనమాట. అంటే పుట్టింటి విషయాలు ఏంటేనని ఏ ఆడపిల్లకైనా ఆత్రం ఉంటుంది కదండి, వాళ్ళు బాగుంటే చాలు అనుకుంటారు కదా, వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టినా చేసినా సరే. అయితే కనుక్కుంటుంది కదా, కనుక్కున్నాక ఇలా ఉన్నది పరిస్థితి అని తెలిసి ఆ ఆ పిల్ల ఏం చేస్తుంది అంటే ఒక కర్రలోన దొలిచి, ఎదురు కర్రలో దొలిచి మొత్తం రత్నాలు అన్నీ ఆ వజ్రాలు అవన్నీ కూడా పెట్టి ఇది జాగ్రత్తగా తీసుకెళ్ళి అమ్మకి ఇవ్వు అని అంటది. ఆ పిల్లడు ఏం చేస్తారు, ఆకతాయి పిల్లలు కదా, ఆడుకుంటూ అది పడేస్తాడు ఎక్కడ వదిలేస్తే. ఇంక ఇంటికి వెళ్ళిపోయి మన పరిస్థితి చెప్పావా అక్కకంటే, అది చెప్పాను, ఒక కర్ర ఇచ్చింది ఇలా పోయిందని చెప్తారు. ఓకే, అక్కడికి అయిపోయింది. మళ్ళీ రెండో రోజు వెళ్ళి ఇంకా ఇలా మళ్ళీ ఇస్తే మళ్ళీ ఏం చెప్తుంది ఆ పిల్ల అనేది, మళ్ళీ ఒక గుమ్మడికాయలోని ఇస్తుంది ఎలా రత్నాలు డబ్బులు ఇవన్నీ కూడా. అది కూడాను ఇంకా చెరువులోకి వెళ్ళి కాలు కడుక్కొని వద్దామని అన్న టైం కల్లా అవి అనేది పట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకో పంతులు గారు వచ్చి ఎవరో అటు నడకదారిన వెళ్ళి వచ్చిన వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు. అలా కూడా అవ్వదు, ఇంకా లాభం లేదనని ఇంకా అత్తింట్లోన అలా ఆయనకి అడిగేసి ఇలా పలానా మా వాళ్ళు నా పుట్టింటి వాళ్ళు ఇలా ఉన్నారు, నేను వెళ్ళి ఉంటాను ఒక రెండు రోజులు, వాళ్ళకి పూజ చేపిస్తానని అంటే సరే అని అత్తింట్లో అంగీకారం తీసుకొని పుట్టింటికైతే వచ్చి అమ్మ మనం పూజ చేసుకుందాము ఆ లక్ష్మీ అమ్మవారిని అని చెప్తుంది. సరేలే అని అనుకుంటే ఇంకా ఆ లక్ష్మీవారం అయితే వచ్చింది. అయితే ఈరోజు పూజ చేసుకోవాలి నేను అనుకుంటే అప్పుడు ఆవిడ ఆ పిల్ల తల్లి ఏం ఏం చేస్తుందంటే తలకి ఆయిల్ రాస్తూ ఆవిడే రాసుకుంటుందంట. అలా ఆ వారం అనేది ఇంకా పూజ అనేది అవ్వదు. రెండో వారం చేద్దాము అని అంటే ఆ పిల్లలకి తినిపిస్తూ చలిదన్నం అనేది ఆవిడ తినేస్తుందంట. ఆ రెండో వారం కూడా అవ్వదు. అలా వారాలకి ఏదో ఒక వారం చేస్తూనే ఉంది. ఒక వారం అనేది ఒక గొయ్యి తీసేసి వాళ్ళ అమ్మకి అందులో పెట్టి దానిపైన కర్రలు కప్పుతుంది. అయినా సరే అరటి తొక్కలు అనేది ఆ పిల్లలు అటువైపు వచ్చి తినేసాక తొక్కలు వేస్తే తొక్కలు కూడా తినేస్తుంది. ఆ రోజు కూడా అవ్వదు. చివరి వారం ఏం చేసిందంటే తన కొంగిని వాళ్ళ అమ్మ కొంగికి కట్టుకొని తన వెంట తిప్పుకుంటూ తన పూజను అనేది ఆవిడ పూజని అమ్మవారికి పూజ అనేది చాలా చక్కగా చేసుకున్నారు. ఈ ఈ పిల్ల పెట్టిన ప్రసాదాన్ని ఆ లక్ష్మీ అమ్మవారు నివేదన చేస్తే ప్రసన్నురాలయ్యి అమ్మవారు ప్రసాదం తిన్నారు. కానీ వా తన తల్లి చేసిన పెట్టిన పూజ చేశారు కదా, ఆ పెట్టిన ప్రసాదం మాత్రము ఆవిడ అనేది తినలేదు. అప్పుడు ఆ పిల్ల అనేది అడిగింది, ఏం పొరపాటు చేశారు, ఇలా నేను చేసిన ప్రసాదం మీరు తిన్నారు కదమ్మా, ఆ మా అమ్మ చేసిన ప్రసాదం ఏం తినలేదని అంటే ఆవిడ నీకు చిన్నప్పుడు చీపురు కట్టతోని గట్టు కొట్టి నిన్ను రాచి రంపాలు పెట్టేది, అందుకేనమ్మా ఆవిడ బుద్ధి మంచిది కాదు అందుకే అంటే అప్పుడు ఆవిడ చేతులు జోడించి నేను ఎప్పుడు ఇలాంటి ప పొరపాట్లు చేయను అని ఆవిడని వేడుకున్నాక ఆ లక్ష్మి అమ్మవారు తన తల్లి ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారు. ఈ కథ అనేది మీకు అర్థమైందా అండి? మీకు అర్థం అవ్వడానికి ఈ వాయిస్ ఓవర్లో నేను చాలా అవస్థలు పడుతున్నాను మీకు అర్థమైనట్లు చెప్పాలని. అయితే ఇక్కడ అర్థమైన మీనింగ్ ఏంటంటే ఆడపిల్లకి చీపురు కట్టతో కొట్టకూడదు. ఒకటి లక్షవారాలు అవని, శుక్రవారాలు అవని, అమావాస్యలు అవని, ఈ వారాల్లోనే తల స్నానం చేయాలి తప్ప తల షాంపూతో రుద్దుకోకూడదు. ఇంకోటి, ఉదయము రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని ఉదయం అనేది తినకూడదు. అలాగే దూరంకి ఎదురుగా కూర్చొని పేలేరడము, తల దువ్వడము, తలకి ఆయిల్ పెట్టడము ఇలాంటివి ఏవి చేయకూడదండి. నేను చాలామంది చూశాను, దో ఇంకెక్కడ ప్లేస్ లేనట్లుగా ఆ దూరం దగ్గరికి వెళ్ళి రాసుకుంటారండి తలకు ఆయిల్. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా బోల్డ్ అని ఉంటాయండి అమ్మవారికి నచ్చని విషయాలు. అలాగే నచ్చిన విషయాలు కూడా మనం ఎలా ఉంటే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారో ఆ విషయాలు కూడా నాకు తెలుసు. కానీ ఈ వీడియోలో చెప్పాను అనుకోండి, వీడియో అనేది లెంత్ అయిపోద్ది. ఏవో నాకు తెలిసిన నాలుగు విషయాలను నేను చెప్పుకున్నానండి. ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. తెలిసిన వాళ్ళకైతే కాదండి, తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. అయితే సాయంత్రం పూజ దగ్గరికి అయితే వచ్చేసాను కదా. సాయంత్రం అనేది గుమ్మం దగ్గర రెండు వైపులు కూడా దీపాలు అనేది పెట్టేసుకొని ధూపం వేసేసుకొని ఇక్కడ ముగ్గు మీద కూడా దీపం అనేది ఉదయమే పెట్టాలి. కాకపోతే నాకు ఉదయం అనేది అవ్వలేదు కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్నా సరే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది ఇలా దీపాలు చూస్తే. అది ఉదయం అనేది కొంచెం చలి ఎక్కువ ఉండడం వల్ల ఈ రోజు అనేది లేవలేకపోయాను. కనీసం మళ్ళీ వారం అనేసి కంపల్సరీగా లేచి సూర్యోదయం అవ్వకముందే ఇంట్లో అనేది దీపారాధన అనేది చేసేసుకుంటాను. ఇప్పుడైనా సరే పావు తక్కువ ఆరు గంటలకి ఈ రోజు అనేది దీపారాధన అయ్యింది, కానీ సూర్యోదయం అయిపోయింది అన్నమాట. సూర్యోదయం అవ్వకముందే చేసుకోవాలి. అయితే పోయిన వీడియోలో నేను ధూపం వేసుకుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పాను కదండి. ఈ ధూమ్ స్టిక్స్ ఏనండి. ప్రతిసారి మేము కొన్న అతని దగ్గరే కొన్నాం, కానీ ఎందుకో నాకైతే మాత్రము ఇది పడలేదు. నేను హెవీగా బాగా పొగ వేస్తాను కదా, ఆ పొగ వేయడం వల్ల అది పీల్చుకోవడం వల్ల ఒకసారిగా అలాగ అయ్యిందో తెలియట్లేదు, లేకపోతే అది కంపెనీ అలాగున్నదో నాకు తెలియట్లేదు. కంపెనీ పేరు మెన్షన్ చేస్తే అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంక ఇవి బయట నుంచి తేవద్దు, మనం ఇంట్లోనే కావాలంటే మనకు వచ్చినట్లుగా తయారు చేసుకుందాం, అంతేగాని కొనొద్దని చెప్తున్నారండి. ఇక నుంచి అయితే మాత్రం నేను అది కూడా ట్రై చేస్తాను, ఎలా వస్తాయి ఏంటనేది ఆ పోయిన వీడియోలో మీకు కూడా చెప్తాను. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.